నీకు తపాలా తిరిగేదాను రామ రామ. నీకు దండమోలే పెట్టేదాను రామ రామ. బావంచ తోటి అనే అన్నో
అయ్యయ్యో పంచరేణికి ఎల్లమ్మ ఏనాడు కాటాడి దీవెన పెట్టి రేపు రేపటికి నా కొడుకు రాని అవసరం కాలే కట్టం కావాలని చెప్పి ఏనాడు కాటాడి దీవెన పెట్టి ఎల్లమ్మ కరణ పడి తోవలు పట్టుకొని ఎల్లమ్మ దేవి ఎల్లు వెళ్ళిపోతూ ఉంటే వారి వెళ్ళిపోయే తోవల పడ్డు పొడపడు పందుకునే వారి ఏనాడు కల్లాల బండ ఉన్నది. కల్లాల బండ మీద ఏడుగురు మీద ఏనాడు తోలు పొదం వేయబట్టే అగో ఏడుగురు మీద ఏనాడు చిన్న కారోడు ఉన్నాడు, పెద్ద రోడ్డు ఉన్నాడు, చిన్న పక్క ఉన్నాడు, పెద్ద పక్క ఉన్నాడు, భూమి కల్లా ముందు ఉంటాడు, బుద్ధి కల్లా జామరుద్ది. ఏడుగురు వారు ఏనాడు తోలు పొదాలు చేస్తుర్రు. ఆ తోలు పొదాలు చేసుకుంటా వాళ్ళు ఆడున్నారు. ఈ పంచరేణికి ఎల్లమ్మ రేణుకా దేవత ఎల్లమ్మ ఏనాడు కారణపడి తోవలు పట్టుకొని వెళ్ళిపోతుంటే వారి అలా వండకాడికి వచ్చింది దేవి దేవత. వేడికి వచ్చింది ఎల్లమ్మ. వేడికి వచ్చి ఏనాడు వలపల తిరిగి వందనాలు పెట్టి దాపలు తిరిగి ఏనాడు తాగిపోయే దండాలు పెట్టబట్టే దండాలు పెడుతున్నారు. అని ఏనాడు వరంగా మేదలు కళ్ళదు చేయమంటున్నారు. అయ్యయ్యయ్యో ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఏ రాజ్యం ఉన్నది, నిన్ను పడితేడి పెద్దల మెలిగేడు దిగల పున్నమైన పుదిర తంగడలుగా కనబడుతున్నావు బిడ్డ. అయ్యో రావేమే కన్న బిడ్డ రామా రామ, అయ్యో రావేమే కన్న బిడ్డ రామ రామ, అయ్యో దాయి దాయి చెల్లెలారే రామ రామ, ఒరే దాయ కల్ల చెల్లెలారే రామ రామ. నా బయటికి నువ్వు అన్న అన్న అని చెప్పి ఏనాడు అన్న వరుస పెట్టుకొని వచ్చినావు. నువ్వు అన్నా అన్న నేను చెల్లె అన్న తప్పులేదే ఓ బిడ్డ చెల్లెలారా. నీది ఏ ఊరు ఉన్నదమ్మా రామా రామ, ఏ ఓరే ఏ పల్లె ఉన్నదమ్మా రామ రామ, నీది మారుగొన్న భూముల రామ రామ, నీ మండలాలు ఎక్కడమ్మా రామ రామ, తిరుగొన్న భూములమ్మా రామ రామ, నీది తిప్పపోరం ఎక్కడానే రామ రామ, ఓరే చక్కగా వాడవీరా రామ రామ, కొడుక సంకపోరం ఎక్కడారా రామ రామ, అయ్యో రావే సెల్లలానే రామ రామ, నువ్వు కొడితే పోతోల సెల్ల రామ రామ, నువ్వు మెలిగడితి ఓల సెల్ల రామ రామ, కొడితాడి పోతోల మెలిగేడి ఓల పున్నవారిన పుదిన తంగడలగానే పడుతున్నావు సెల్లలా. ఏ ఊరు ఏ రాజ్యం ఎక్కడ పల్లె ఉన్నదమ్మా చెల్లెలా, ఈ ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం నిన్న ఏడ ముంచి వచ్చినావు, ఏడ ముంచి వచ్చినావు?
యా యాడ నుంచి వచ్చినామంటున్నావా? ముంచలేను. యాడ ముంచి రమ్మంటున్నావు?
నిన్న కొజపురం ముంచి
బంజాయి
యాడ ముంచమంటున్నావు? ఓలను ముంచమంటున్నావు?
ముంచుడు కాదే, ఏం నుంచి వచ్చినావు అన్న?
ఏ నుంచి వచ్చినావు? ఏ ఊరు, ఏ పల్లె, ఏ పట్నం, పరమటి ఎక్కడ అంటున్నావా?
ఎన్ని రాజ్యాలు ముంచినావు?
సరే అన్నా.
అది చెవులిందా జర రావు పడసపిల్ల.
అన్నా అయ్యా అన్నరావు దాయగల్ల అన్నరా రామ రామ రండి రండి అన్నరాలా రామ రామ అయ్యా నా దాయి అన్నరాలా రామ రామ అయ్య శంకరుని కన్న బిడ్డ రామ రామ శివనికి చిన్న బిడ్డ రామ రామ శివనల్లి మాత కన్నా రామ రామ అయ్య పార్వతి కన్న బిడ్డ రామ రామ
పరమజ్యోతి ఎల్లమ్మన రామ రామ
అయ్య ఇక్కడికి దగ్గర రామ రామ అయ్య మత్తమారు పిల్లలోన రామ రామ అయ్య నా పేరు ఎల్లమ్మ దేవి రామ రామ అయ్య నా పేరు ఎల్లమ్మ దేవి రామ రామ అయ్య కొడుకు పెట్టే బావలాగో రామ రామ అయ్య ఏగలేక కన్న తండ్రి రామ రామ అయ్య మీ వద్ద కత్తి అన్న రామ రామ అయ్య గోగు పాదమంత అన్న రామ రామ నాకు తావులన్న రూపరాల రామ రామ అయ్య వారగంట సేపు అన్న రామ రామ అయ్య నన్ను దాదుకోరు అన్న రామ రామ అన్నో అన్నలాలా.
అయితే రేణుక ఎల్లమ్మ ఈ కల్లాల బండకాడికి వచ్చింది. కల్లాల బండకాడ ఏడుగురు మేదరులు ఏమంటున్నారు? అయ్యయ్యో బిడ్డ, ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం ఎక్కడి నుంచి వచ్చినావు, నీ పల్లె ఎక్కడ నీ పట్టణం ఎక్కడ అనే వరకల్లా శివునికి చిన్న బిడ్డ సిత్తారి బొమ్మ మాదుగులాడి బిడ్డ మావురాల ఎల్లమ్మ, నా పేరు రేణుక ఎల్లమ్మ వరకల్లా నా కొడుకు బిడ్డ బాధలు భరింపలేక నీ మీ వద్దకు వచ్చినానయ్యా. నాకు ఇట్లా అంటే ఒక అరగంట సేపు నాకు గోగు పాదం అంతా తాగులిస్తే న్యాయం ఉంటుంది అంటావా, లేకపోతే లేదంటావా?
న్యాయం ఉంటది, లేకపోతే నా కొడుకు పెట్టే బాలు నేను చచ్చిపోతా.
అమ్మా చెల్లెలా, నీకు గోగు పాదం అంతా తాగులు ఇవ్వాలంటే ఇప్పటి కానీ ఎప్పటి కానీ కళ్ళ కలియోగం కలియదాపరం మీద ఓ చెల్లెలానే ఈ ఆడళ్ళ మర్యాద ఆడళ్ళ కెరక, ఈ మొగళ్ళ మర్యాద మొగళ్ళ కెరకరే చెల్లెలా. నీ గురించి నాకెట్లా తెలుస్తుంది ఓ చెల్లెలానే.
ఇలా అక్కనే వచ్చిందో చెల్లెనే వచ్చిందో అక్క చేసే మర్యాద ఆడోళ్ళకేరుక బిడ్డ. మా బావ మర్యాద మా అన్నగాడు ఉంటాడు అయితే వానికి చేసే మర్యాద నాకెరకనే చెల్లెలా. మీ బామర్యాద వచ్చిన వరకు కోటరు కావాలేవో అద కిలో చికెన్ కావాలి 1000 రూపాయలు ఖర్చు పెట్టి పీక్తాడు. ఆడోళ్ళకైతే కళ్ళు సీసతో థమ్సప్లు వాళ్ళు కూడా బీరు సీసాలకు వచ్చి రేసెల్లే. అందుకే ఆడోళ్ళ మర్యాద ఆడోళ్ళ కెరక, మొగళ్ళ మర్యాద మొగళ్ళ కెరక. నీకు తావులు ఇయ్యాలంటే నీకు తలాలు ఇయ్యాలంటే నాకు తెలియదు. అయితే మాకు ఏడుగురు మొగళ్ళ ఉన్నాం కదా, మా ఏడుగురి కాల్చవారి మాత నింగమ్మ ఒక్కతే పెళ్ళం. ఆమె లోలోపు మిద్దెల్లో ఉన్నది. ఆమె దగ్గరకు పోయినామనుకో నీకు తావులిస్తేనేమో దాచుకుంటది, లేకపోతే వెళ్ళి తెంగుతుంది. పోదవా?
పోమాటమా? అయ్యో వాడికేంది కళ్ళ తల్లి రామ రామ, అయ్య రేణుక ఎల్లమ్మ దేవి రామ రామ, అయ్య ఎక్కడితో వాళ్ళు పట్టే రామ రామ, అయ్య ఎక్కడితో రూలు పట్టే రామ రామ, అయ్య ఏలి ఆడ పట్ల ఊరా రామ రామ, అయ్య పట్నముతో వాళ్ళు పట్టే రామ రామ.
నోది నోది
రేణుక ఎల్లమ్మ ఏనాడు మాతలింగమ్మ బయటికి వెళ్ళిపోతాడని చెప్పి వాళ్ళ అక్కడ వెళ్ళిపోని కానీ ఏమో ఎల్లమ్మ ఏనాడు మాతలింగమ్మ బయటికి వెళ్ళిపోతాడని చెప్పి తొవ్వలు పడుకొని వాళ్ళ అక్కడ వెళ్ళిపోని కానీ ఏడుగురు మీద ఏనాడు కల్లాల బండ మీద ఏమి చేస్తా ఉన్నారు?
ఎట్లా రావాలి అట్లా రావాలి.
అరే వారి ఈ ఏడుగురికి అచ్చవారి మాత లింగమ్మ ఈ లోలోపు మిద్దెలు ఉన్నది. ఈ లోలోపు మిద్దెలకు ఎల్లమ్మ అక్కడ వెళ్ళిపోయి ఆ దేవత అక్కడ వెళ్ళిపోని కానీ అమ్మ మీ ముచ్చటేందో మాకు ఎప్పుడు
ఏ ముచ్చట్లేదు.
ఏం ముచ్చట కథ మంచిగా
మరి వాళ్ళ తప్పంటావు?
జాగా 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 జాగా
జాగ్రత్త తప్పు.
అంటే జాగనే ఆ జాగనే గుణ జాగనా బియ్యం పోస్టర్లో ఐదుగురు పోయి ఐదుగురు పోయి మీరు 500 మంది కంటిస్తూ ముచ్చట.
జాగా. గట్ట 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 గట్ట.
గదే.
మీరు ఆడ గుయ్య గుయ్య అంటే చక్కగా వచ్చి ఈడ పడుతుంది. నేను పని లేక చెప్తలేని బుక్ పడి చదివేది కాదు. మంచిగా ఈ ముచ్చట అన్న వరం చెప్పు అర్థమైందా? చెప్పదట్లా.
మీద పడరు.
హరి హరి ఒరే రాఘవ, ఈ రేణుక ఎల్లమ్మ మాత్రం బయటికి వెళ్ళిపోయి ఈ దేవత అక్కడ వెళ్ళిపోయి కానీ ఈ ఏడుగురు మేతలు బిడ్డ ఈ కల్లాల బండ మీద వాళ్ళు తోలుపోతం చేసుకుంటా ఎట్లా ఆటలు ఆడుతున్నారు ఏడుగురు మేతరీలు. ఇద్దరి కొడుకులు సల్లగా మధ్య ఊరు దుడ్డలని మొదలయ్యా. ఇద్దరి కొడుకులు సల్లగా మధ్య ఊరు దుడ్డలని ఏ కత్తులు పడుతున్నాయో పేరుగా దిక్కులు తీస్తున్నాయో పెద్ద పెద్ద కత్తులు పడుతున్నాయో పేరుగా దిక్కులు పెద్ద మేతరి పెళ్ళాము బాలంతాయి పోతుంటే ఒట్టి కొయ్యలు ఓడికలందరూ గురించి కూటం దెబ్బ.
ఏమ్రా వారి పెద్ద మేతరి పెళ్ళం బాలద్దాయి కూర్చుంది మంచిగానే.
ఈ తప్పనుకున్నారా?
ఒట్టి కొయ్యకలు ఓడికెళ్ళి అందరూ అంటావు, గుంసె కూటం దెబ్బని అంటున్నావు.
అవు మరి.
నీ మర్యాద ఎక్కడిది ఎట్లా?
అవు బిడ్డ, ఒట్టి కొయ్యలు ఓడిపోయిన అంటే మరి వరంగా ఎట్లా నేడు కొడుక, గిట్ల నేర్చుకో కొడుక.
అవురా బాలద్దని గుర్తు అవరా నువ్వు?
మరి వరంగా యొక్క వంగ మేము వరంగా ఎట్లా అడిగంటే బాలంతా ఉన్నావు కదా బిడ్డ, అవి బాలంతా వరంగా ఒట్టి కొయ్యలు కొడుకున్నా.
అయితే ఒట్టి కొయ్యగల ఓడికలందరూ గురుస్తాం కూటం దెబ్బలంటే ఏమదంటావు?
అవు ఏమంటావు?
మేము ఏనాడు కల్లాల బండ మీద ఏడుగురు తోలుపోతాం చెప్తున్నాం. ఈ తోలుపోతారు ఏ విధంగా వారి కంటి బిడ్డ పోసాము బాలంతా పెళ్ళాం మాకు ఏడుగురు ఒక్కతే. ఆ బాలంతా వారి ఇంటికాడు ఉన్నది.
ఉన్నది
ఇంటికాడు ఉన్నదాడు మేమేం చేసాం? తోలుపోతాం చేసుకుంటా. ఈ తోలు వరంగా గొర్రెది కానీ బర్రెది కానీ తోలు వీక్తాం. తోలు వీకినప్పుడు ఇంతనన్నారు నందుడు కూడా తోలు పంట పోదా?
వస్తుంది వస్తుంది.
ఆ తోలు పంట వచ్చిందని వారి ఆ కూర మేము తీసినాం. ఆ తీస్తేనే తోలు ఎండుతుంది. అవి ఉడవికి ఏం చేసినాము? ఈ నందుడు కూర ఉన్నది కదా, ఈ మంచిగా మాకు అంటి పెట్టు బాలంతం అవుతుంది. మెత్తడి బాలంతలు ముక్కలు తింటే పళ్ళు ఉంటాయా?
ఆయన దూసిపోతాయి.
అట్లా ఊసిపోతాయి. అని ఈ నందుడు కూర మాకంటి పెట్టు. ఈ పచ్చి కొయ్యలు ఉన్నాయి కదా, ఈ పచ్చి కొయ్యలు నువ్వు ఉడకబెట్టుకొని దవడకు చప్పరియే పిల్లకు మంచిగా పాలు పడతాయి అని మేము ఇంటికి పంపించినామే. ఇంటికి పంపించే వరకు లంజముండ ఏం చేసింది తింటావా? దీని తల్లి మేము వచ్చే వరకల్లా సూక ఫ్రై చేసిందే నందుడు మటన్ మంచిగా.
ఏం చేసింది? ఇంకా మంచిగా చేసింది నందుడు.
ఏది మంచి ఒకటి లాగని చూసినాం మేము, లాగది పంపించినాం మెత్తగా ఉంటుందని. ఆ లాగది మెత్తగా ఉంటుందా? దాన్ని మంచిగా ఫ్రై చేసింది. మేము వచ్చే వరకల్లా మంచిగా దగ్గరికి ఏ ముక్క కాముక్క ఫ్రై చేసుకుంది, మంచిగా మెత్తగా తిన్నది. ఎప్పుడో గచ్చలో పడేసింది. సంటి బిడ్డలు పక్కన వేసుకొని మా జవాను అన్నలంజ మా మంచిగా సపరేట్గా వన్నాన కోపం రాకపో.
ఎట్లా ఉన్నది?
అయ్యో
ఓయ్యా
చలొస్తుంది, నా పక్కన వస్తుంది, నాకు ఆడిన తీరింత జ్వరం వచ్చింది.
ఏమిరా రావద్దా?
ఆడింది తిడిందంటే ఏడేడతా
అయ్యో వచ్చినారా అంటి పెట్టిన వేసుకొస్తుంది.
వచ్చినావు
ఇక ఇది గిట్ల ములుగుతుంది.
మునుగుతుంది.
పొద్దున్నాక కష్టం పోయి వచ్చినోడు ఇంటికి వచ్చేవారు గల పెళ్ళాము ఇంట్లో గట్ల మూలుగుతే వానికి ఏడగా అలుతుంది. అవ్వా అచ్చకచ్చనే వాడికి అయ్యారా దించువాడు చెప్పి గిన్నెలు ఎత్తిన వాడు నిమ్మలంగా తింటాడు. కానీ నువ్వు బోర్ర బొక్కలు వండి నువ్వు ములుగుతే వాడికి అడగాలన్న కారణే కాలదా? 3 పుట్ల కోపం పోయాడు, నాకు 6 పుట్లు అయింది. 6 పుట్ల పోయే వరకల్లా నేను అట్టి ఉంటాను. అవతలకి ఎవడో ఒక్క ప్యాకెట్ గుడుంబ కొట్టొచ్చిన ఆ గుడుంబ నాకేమి చేస్తుంది? కిందికి అని మీ దాకా నన్ను ఊపుతున్నది. నన్ను ఊపే వరకల్లా నేనేమి చేస్తా? నేను నువ్వు బలం చెప్పి కూటం పట్టుకోపోయి పోవడం ఒకల వంట పెట్టి
ఏమైందా?
ఈ గుద్దేడు కుటుంబం
ఆ పెళ్ళాన్ని గుర్తా అని చెప్పి నన్ను గుర్తు.
అది కుత్తునా అది గుణముకున్నా సరే కానీ ఈ కొయ్యకలేమో దాన్ని తినమన్నా నందుడు మాకండమంటే ఆ చిన్నదానికి గురిసే వరకు మాకు గునుస్తానికి కూటం దెబ్బలు.
గీత దానికి గింత గుర్తునా?
ఇప్పటికైనా సరే అందరికీ వర్తించదు ఈ మాట. పోరులో పాడోళ్ళు ఉంటారు, అడ్డవాటిలు వండుకుంటారు, ఎప్పటోళ్ళు రోమెత్తారు, బోర్ వేసుకొని నిండా కప్పుకొని పంట. మొగడింటికి వచ్చే వరకు ఏముంటాయి, పొయ్యి మీద కుండది, పొయ్యి కింద పంటుండదు. వాడి తిక్కదెంగుకుంటాడా బెల్ట్ షాప్ లో కోనా అక్క 90 కొట్టనా ఇంటికి వచ్చినాక బంచస్ కూరలు అమ్మి ఏ అండలే తొక్కే వేసుకొని తినలేకపోతే వాడు అని కుక్కుంటుందా? లోపల జుట్టు మీద చెట్టు ఎక్కే అది కుక్కుంటుందా? ఆడి పెట్టనా అంక పెట్టుకుంటాడా?
అయ్యో
ఇది కొట్టే వరకు పెళ్ళం ఏం చేస్తుంది? రేవంత్ రెడ్డి షాన్గా పెట్టిండు ఆధార్ కార్డు పట్టుకొని పోయి బస్ ఎక్కినామనుకో అత్తలే కూడా దేశమంతా తిరిగిన లెక్క పోవాలి,
అవన్నీ నిలబడతారు.
రూపాయి లేకుండా సరే
దొరకకపోవాలి. కథ వీడియో చెప్పిన అప్పుడే బిడ్డ అర్థమైందా? ఇదో ఇట్లా అలకగా అయింది బిడ్డ అని చెప్పి వారి ఇల్లు ఏడుగురు వారి ఓమసాయి ముచ్చట్లు వాడుతున్నారు. కానీ పంచదేవత ఎల్లమ్మ మిద్దెలకు వస్తుంది ఎల్లమ్మ వేడిక ఎల్లమ్మ వారి మాదలింగమ్మ బేడికి వెళ్ళిపోతానని చెప్పి తావులు తెరేమో దాగుంటానని చెప్పి మరి ఆడికేని ఎల్లమ్మ మాదలింగమ్మ బేడికి వారి ఎల్లమ్మ ఎక్కడ పోతాది అల్లల్లానే రల్లో అరే లోల భూమి అలపలాది వందనాలు పెట్టి అల్లల్లానే రల్లో తల్లి.
ఓ అమ్మా, ఎవరమ్మా మీరు?
వదినమ్మా వదినమ్మా.
నీకు కాదు గట్ల కాదు కానీ ఆగు. వదినే వదినే అనుకుంటా వస్తున్నావు అమ్మా, ఎవరు మీరు? నేను చాలా అయినా లేడు, నేను లగ్గమైనా లేదు, నాకు లగ్గమైనా లేదు, నేను సమృద్ధి అయినా లేదు. ఇప్పుడు వాళ్ళు మీరు?